నేను హర్టు ఫీల్ అయ్యాను, బొంగుమూతి పెట్టుకున్నాను.
చిట్టి.
చిట్టిని నవ్వంటే లక్ష్మీ పట్టాసే.
Sorry sorry sorry. ఇంకా ఎన్నిసార్లు చెప్పాలి? వదిలేసే అబ్బా.
చేతిలోన చెయ్యేసి చెప్పేయవా నన్ను ఎన్నడూ.
ఏంది దీన్ని సెకండ్ ఈ చిడి, స్వీట్ చిడి, స్మాల్ పొటాటో. హలో, నేను అలిగిన పిలువు పిలువు. నేను అలిగిన ఇంకోసారి పిలుస్తాను పలుకు. ఇంకొకసారి పిలవాలి, నేను అంతే అలుగుతా. పిలువు ఇంకొకసారి, తట్టు నన్ను. Very good. అలిగిన నేను చెప్పినా నేను అలిగిన గంతే. నువ్వు నాన్న యోగా గురువు అను. ఇప్పుడు ఆమె అలిగింది, నేనే ఇప్పుడు ఆమె బతమాడాలి. చిట్టి మాట్లాడు, తట్టు. Very good, very good. ఇంకొకసారి
చేయదట.
తట్టాలి.
అయ్ <laughs> సారీ సారీ అంటుంది.
బతిలాడతానా? It's okay, it's okay, it's okay. నువ్వు చెప్పు. హలో మిస్టర్ చిటి, బతిలాడవే కొద్దిసేపు ప్లీజ్.
<laughs>
చిట్టి
ఆగా, ఆమె ఏదో
గోకొద్దు, నేను గోపుతలే. చిట్టి బతిలాడు, చిట్టి బతిలాడు. ఇట్లా నా సెకండ్ పై
నువ్వు ఆమెను బతిలాడుతున్నావా, ఆమె నిన్ను బతిలాడుతుంది అర్థం కావట్లే.
చూడు.
ప్రామిస్ చేయమంటుంది.
చేతి
చేతిలోన చెయ్యేసి
మళ్ళీ ఈ వద్దులే పో, నాకు అవసరం లేదు. వద్దు వద్దు, లేచి లేచి బతిలాడు. వద్దు లే, నువ్వులే వద్దులే, లేచి బతిలాడు. లే లే చిటిలే చిటిలే చిటి లేవే, బతిలాడు తొందరగా, అర్జెంట్.
ఈ చిట్టి రోబో వచ్చింది, చిట్టి రోబో వచ్చింది.
చిటి బతిలాడు.
బతిలాడు బతిలాడు చిట్టి, బతిలాడు చిట్టి, చెన్నై చిట్టి, చెన్నై చిట్టి, చెన్నై చిట్టి బతిలాడు.
వినట్లేదా నాన్న మాట?
బతిలాడు అన్న. ఏ
ఇజ్జత్ పోయిందిగా.
సర్లే వద్దులే సర్లే. దీనికి ఏమో అవుతుంది చెవులో, లైట్ కొట్టు ఇగో ఏమో అయ్యి నిన్నటి నుంచి సతాయిస్తాను ఎవరో.
ఓ వెనక వాళ్ళు కొట్టుకుంటారు.
నీకు అవసరమారా? నీ ప్లేస్ నుంచి మళ్ళీ ఎందుకు పోతావు? ఎందుకు ఇది కూర్చో.
Hey Motu, hello Motu, how you?
A drops వేయాలా దీనికి?
ఓకే బాయ్ చెప్పండి ఇక.
పడుకోరాదు బిడ్డ, చూస్తా. లైట్ కొట్టాలి దీపిక.
సరే బాయ్ చెప్పండి ఇక. మీ వరకు మీరు వీడియో తీసిర్రు, మళ్ళా మీ పని మీరు చేసుకుంటారేంది? ఫ్యామిలీ ఫోజ్ ఇస్తారు.
వీడియో తీసుకోవడం నీ బాధ్యత, మాట్లాడుకోవడం.
బాయ్.